ఈ స్పందించడానికైనా నిందించడానికి ప్రశాంతంగా ఉంది, అది బెటర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ డాకు యాక్చువల్గా ఈ సినిమాకి వేరే లెవెల్గా ఇంకో విధంగా ఈ సినిమాని మనం దీన్ని నిలబెట్టచ్చు. అంటే నిలబెట్టడం అంటే ప్రమోషన్ సైడ్. ఎందుకంటే వీళ్ళు చేసుకున్న ఒక వరల్డ్, ఈ డాకు అని వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక వరల్డ్ చాలా గొప్పది. ఆ వరల్డ్కి ఉండే ఒక ఇష్యూ చాలా చాలా గొప్పది. అండ్ వీళ్ళు పడిన కష్టం ఉంది కదా, ఇది అఖండలో నేను చూశాను బాలయ్య గారు కష్టం అంటే అది చాలా ఈజీ కాదు. ఆ కరోనా టైంలో అంత డస్ట్, అంత విభూది, అంత కుంకుమ, అంత పసుపు ఇవన్నీ జల్లి ఒక లైట్గా దగ్గుతేనే నీకు కోవిడ్ అని తీసుకెళ్ళిపోయారు హాస్పిటల్కి. వీళ్ళు మెల్ల అంటే ఏ కోవిడ్ వెళ్ళిపోయి వెళ్ళిపోయినారు. అలా వీళ్ళు ఇంత డస్ట్లో ఆ సినిమా క్రియేట్ చేసి రిలీజ్ చేశారు అఖండకి. సో ఇది చాలా దీని వెనకాల చాలా హార్డ్ వర్క్, ఆ లేయర్స్, మళ్ళీ ఆ అంత గ్రావిటీ, అంత కష్టం ఈ డాకు తీసుకుంది. ఈ డాకులో వీళ్ళు పడిన కష్టం మామూలు ఇంత అంత కాదు. I think చాలా ఈజీగా చెప్పాడు విజయ్ కార్తిక్ అన్నను, ఎవరు ఈ సినిమా గురించి ఇంత డీప్గా మాట్లాడలేదు. బట్ ఈరోజు అనంతపూర్లోనే మేము చాలా పెద్ద పెద్ద స్పీచెస్ ప్రిపేర్ చేసుకున్నాం. అంటే స్పీచ్ కాదు, but the content of the film ఎలా చెప్పాలి, దీన్ని ఎలా మనం కరెక్ట్గా జనాలకి తీసుకెళ్ళాలనేది. సో డాకు సబ్ ఒక కొత్త వరల్డ్, ఒక వీళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక వరల్డ్. అది బాలయ్య గారు అసలు ఆయన సైజు, అది సినిమా తీసుకుంది అసలు మామూలుగా లేదు. ఇంకా అంటే నేను చాలా రోజుల తర్వాత నేను డైరెక్టర్ కొట్టుకు చచ్చాం డిటిఎస్ థియేటర్లో. అసలు మామూలు కొట్టుకు చావట్లేదు, రెక్కలన్నీ ఉన్నాయి చూపిలేకపోతున్నాను, లోపల గుండెలన్నీ అసలు ఏ, అది ఇక్కడ కాదు, ఇక్కడ అక్కడ ఉండాలి, అలా అలా అసలు మామూలుగా అసలు ఒక Tom and Jerry. DTS engineer మమ్మల్ని చూసి ఏంటి అసలు మీరు గొడవలు ఆపరా అని అసలు అంత ఒక కిడ్స్ లాగా నేను బాబీ అసలు అందరి మొహాలు చూస్తే అలా మీకు చూస్తే అలా ఒక గాలిపోయిన ఫుట్బాల్ లా ఉంది. Because అంత స్ట్రెస్ తీసుకుంది ఈ సినిమా.